గత 2 రోజుల క్రితం బహిరంగ సభలో తీన్మార్ మల్లన్న ఆలియాస్ చింతపండు నవీన్ అనే దొంగ మా అభిమాన నాయకులైన కల్వకుంట్ల కవితపై ఒక పదజాలంతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్నకు ఒక వేదికగా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, మేము కవితక్క అభిమానం తలుచుకుంటే నిన్ను గ్రామాలలో తిరగనీయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి తెలంగాణ సమాజానికి నువ్వు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నావు? ఇలాగైనా ఒక మహిళా బిల్లు కోసం కొట్లాడిన మహిళా నాయకురాలు మా కవితక్క. బీసీల కోసం కంకణం కట్టుకొని బీసీ స్థానిక సంస్థ ఎలక్షన్లో బీసీలకు 42% సీట్లు కల్పించి బీసీలు రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో కవితక్క 2 సంవత్సరాల నుంచి పోరాడితే నువ్వు బీసీ నాయకుడిగా ఉండి బీసీలు ఎదగద్దని బీసీలను అనగదొక్కే దొంగ నువ్వు ఈరోజు కవితక్క గురించి మాట్లాడుతున్నావు. ఇంకోసారి కవితక్క గురించి మాట్లాడితే మాత్రం ఈ గ్రామాలలో తిరగనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు మాట్లాడిన మాటలు మా బీసీ కులంలో కాకుండా నువ్వు పుట్టిన మున్నూరు కాపు కులంలో కూడా తలదించుకునే విధంగా చేస్తున్నావు అని చెప్పి ఈ సందర్భంగా మున్నూరు కాపు కుల సంఘ బాధ్యుడిగా నిన్ను హెచ్చరిస్తున్నా. జాగ్రత్త, ఇలాంటి మరొకసారి పునరావృతమైతే ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులైన సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ అన్న గారికి మా తరపున విన్నవించుకున్న ఒకటే, అన్న మహేష్, నీ తోటి ఎమ్మెల్సీ మన నిజామాబాద్ ఆడబిడ్డ మా కల్వకుంట్ల కవితక్కను ఇష్టారీతంగా తిట్టడం కరెక్ట్ కాదు. మీరు ఒక పార్టీ సభ్యత్వం ఇచ్చి ఆయనకు ఎమ్మెల్సీని చేశారు. ఈ సందర్భంగా ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి మహేష్ కుమార్ గారికి ఈ విధంగా కోరుకోవడం జరుగుతుంది.